Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ మీ పర్సన్ గురించి మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూద్దాం, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు అలా ఎవరైనా చూడొచ్చండి. మీరు ఎలాంటి రిలేషన్షిప్తో అయినా డీల్ అవుతూ ఉండొచ్చు, హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోవచ్చు, ఓకేనా? అండ్ మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అంటే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి అండ్ పే రీడింగ్ ఉంటుందండి, ఓకేనా? సో ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ చూసే మా వ్యూయర్స్ కోసం మీరు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారో, వారికి ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? Four of Swords, Ace of Pentacles, Knight of Pentacles, the Devil, Death, Five of Wands, Six of Pentacles, Five of Cups, Eight of Wands, King of Cups, Seven of Wands, Page of Wands, Two of Wands, Strength, King of Swords, Seven of Cups అండి. ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది? ఓకే, డెవిల్ ఎందుకు వచ్చింది? డెత్ ఎందుకు వచ్చింది? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ ఎందుకు వచ్చింది? ఓకే, అండ్ ఇక్కడ సిక్స్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది? Four of Pentacles, King of Swords, Strength and Two of Wands, Seven of Wands and King of Cups అండి. Okay, bottom of the deck వచ్చి ఇక్కడ టెంపరెన్స్ అనమాట. Okay, bottom of the deck ప్రకారం మనం చూసుకున్నట్లయితే అండి ఇక్కడ టెంపరెన్స్ కార్డ్ అనేది వచ్చింది. ఓకే, సో ఈ పర్సన్ ప్రజెంట్ తన లైఫ్ అనేది ఎలా ఉంది అంటే తను ముందు నొయ్యి వెనకల గొయ్యి అన్నట్టుగా ఉందన్నమాట. సో ఏంటంటే తన జీవితం చాలా పెయిన్ఫుల్గా ఉందండి. ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు ఏదో విషయంగా. ఓకే, మేబీ తనని ఎవరైనా చాలా హర్ట్ చేస్తూ ఉండొచ్చు. అండ్ ఏదైనా చాలా ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటూ ఉండడం, వారి లైఫ్లో ఉన్నవారు తనతో నెగిటివిటీ అనేది చాలా ఉందండి. మేబీ తన చుట్టూ ఉన్న పర్సన్స్ కూడా ఉండొచ్చు. సో ఏంటంటే చాలా నెగిటివ్ పర్సన్స్ అన్నమాట వారు. ఓకే, సో ఈ పర్సన్ తన మనసులో చాలా బాధపడుతున్నారనమాట, ఎక్కడో ఇరుక్కున్నట్టుగా. కానీ ఈ పర్సన్ బయట చెప్తున్నారా అంటే లేదు, టెంపరెన్స్ బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. అండ్ తెలియకూడదు ఎవరికి, ఎందుకు అంటే బయట తన మనసులో తను ఎంత ఫీల్ అవుతున్నారు, ఎంత బాధపడుతున్నారు, అండ్ తన లైఫ్ ఏం బాగోలేదు, అండ్ తన లైఫ్లో అంత ప్రాబ్లమ్సే, అదంతా బయట తెలిస్తే ఈ పర్సన్ ఏంటంటే తనని ఎవరైనా చిన్న చూపు చూస్తారేమో అనే భయం అనేది ఈ పర్సన్కి ఉందన్నమాట. ఓకే, సో ఈ పర్సన్ అన్ని ఏంటంటే టెంపరెన్స్ బ్యాలెన్స్ చేసుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, అండ్ ఫస్ట్ కార్డ్ చూసుకున్నట్లయితే అండి మనం ఇక్కడ మీది మీ పర్సన్ది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కూడా ఉంటుంది. అండ్ ఈ పర్సన్ చూడండి ఇక్కడ ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ అనమాట. సో తను ఏంటంటే తన హెల్త్ కూడా బాగోలేకపోవడం, అండ్ ఈ పర్సన్ తను మీ విషయంలో కూడా చాలా డిస్టర్బ్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఇక్కడ devil card and three of swords అండి. ఓకే, డెఫినెట్లీ మీ పర్సన్ లైఫ్లో ఎవరో స్ట్రాంగ్ ఒక లేడీ పర్సన్ ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. మేబీ మీ పర్సన్ ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్లో ఉండొచ్చు, లేదా ఆల్రెడీ మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు, లేదా వారి లైఫ్లో ఎవరైనా రొమాంటిక్ థర్డ్ పర్సన్ ఉండే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. సో ఆ పర్సన్ పట్ల ఈ పర్సన్ హ్యాపీగా ఉండలేకపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ వారి పట్ల ఈ పర్సన్ ప్రతిసారి హర్ట్ అవుతున్నారనమాట వారి విషయంలో. ఓకే, అండ్ ఈ పర్సన్ వారి విషయంలో ఎప్పుడైతే హర్ట్ అవుతున్నారో వెంటనే మీరు గుర్తుకొస్తారనమాట ఈ పర్సన్. అరే ఈ పర్సన్ నన్ను ఎప్పుడు హర్ట్ చేయలేదు, ఎప్పుడు బాధ పెట్టలేదు, అండ్ ఈ రిలేషన్షిప్ సెలెక్ట్ చేసుకుని చాలా బాధపడుతున్నాను, చాలా మోసపోతున్నాను అని పర్సన్ అనుకుంటున్నారనమాట. అండ్ ఈ పర్సన్ ఏంటంటే ప్రజెంట్ రెస్ట్ తీసుకోవాలి, అండ్ అనవసరంగా థర్డ్ పర్సన్తో రిలేషన్ పెట్టుకుని అనవసరంగా మోసపోయాను. తన లైఫ్లో తను చాలా బాధపడుతున్నారనమాట. తనకేంటంటే అక్కడ హ్యాపీనెస్ లేదు, అండ్ కొంచెం హెల్త్ కూడా బాగోలేకపోవడం ఈ పర్సన్కి, అండ్ తను కోరుకున్న బంధంలో తను హ్యాపీగా ఉండలేకపోతున్నారు. మేబీ ఈ పర్సన్ని పట్టించుకోవడం లేదు, అలాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. అండ్ కొంతమంది కంటే ఈ పర్సన్ తన లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు అంటే ఈ పర్సన్ మనీ పర్పస్గా వారి విషయంలో చాలా మోసపోతున్నారు అనమాట. ఓకే, అది కూడా ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు అనమాట ఆ విషయంలో కూడా. ఓకే, అండ్ ఇక్కడ ఈ పర్సన్ మీకు కాల్ చేయాలనుకుంటున్నారు, మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలి అండ్ సెకండ్ ఛాన్స్ అనేది అడగాలి అనుకుంటున్నారు, అండ్ ఈ రిలేషన్షిప్లో గ్రోత్ కావాలి అనుకుంటున్నారు అనమాట.
తను అనుకున్న బంధంలో తను హ్యాపీ ఉండలేకపోతున్నారు ఇక్కడ. ఓకే, తను అనుకున్న బంధంలో తను చాలా ఏంటంటే ప్రతిసారి హర్ట్ అవ్వడం, ప్రతిసారి బాధపడడం, తనకు తను కష్టపెట్టుకుంటున్నారనమాట అక్కడ. కాబట్టి ఈ పర్సన్ ఏంటంటే ప్రజెంట్ రెస్ట్ తీసుకోవాలి అండ్ మీ గురించి ఏదైనా నిర్ణయం కూడా తీసుకోవాలి, మీ గురించి కూడా ఆలోచించాలి అని అనుకుంటున్నారనమాట. ఈ పర్సన్ బాధపడితే తప్ప మీరు పడిన బాధ తనకి అర్థం కావడం లేదనమాట. ఓకే, ఇప్పుడు అర్థమవుతుంది ఈ పర్సన్కి. ఈ పర్సన్ కూడా మిమ్మల్ని హర్ట్ చేసినప్పుడు, మిమ్మల్ని థర్డ్ పర్సన్ విషయంలో మిమ్మల్ని మోసం చేసినప్పుడు మీరు ఎంత బాధ అయితే అనుభవించారో ఈ పర్సన్కి ఇప్పుడు అర్థమవుతుంది అనమాట. అరే ఈ విధంగా ఉంటుందా బాధ, ఇంత పెయిన్ అనిపిస్తుందా మనసుకి అని పర్సన్ ఇప్పుడు బాధపడుతున్నారనమాట. అండ్ ఈ పర్సన్ చూసుకున్నట్లయితే ఈ పర్సన్ మీ వైపుకి తను ఏంటంటే యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారనమాట. మీ లైఫ్లో రావాలనుకుంటున్నారు. చాలా మటుకు ఈ పర్సన్ డెఫినెట్లీ మీ పర్సన్ మీ లైఫ్లో వస్తారు. కానీ మీ పర్సన్ ఏంటంటే అనుకున్నంత తొందరగా ఏదైనా వర్క్ చేయరండి. చాలా కామ్గా ఉంటారు ఈ పర్సన్, చాలా సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. అండ్ తను కెరియర్ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటారు, మనీ గురించి ఎక్కువ ఆలోచిస్తారు. మనీ బెనిఫిట్స్ అనేది ఈ పర్సన్కి అది ఎక్కువ చూసుకుంటారనమాట ఈ పర్సన్. ఓకే, కొంచెం మనీ మైండెడ్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకే, అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే queen of swords and devil అనమాట. ఓకే, ఈ పర్సన్ కంటికి మీరు ఇప్పుడు ఒక స్ట్రాంగ్ పర్సన్ లాగా కనిపిస్తున్నారనమాట. అండ్ ఏంటంటే ఈ పర్సన్ మీ మీద చాలా ఏంటంటే ఆకర్షణ, లస్ట్ ఎనర్జీ లాంటిది చూపిస్తుందండి. అండ్ ఈ పర్సన్ ఆల్రెడీ అదర్ పర్సన్తో కూడా తను డీల్ చేస్తూ ఉండొచ్చు అనమాట. ఓకే, ఈ పర్సన్ ఒకవేళ డైరెక్ట్గా మీతో మాట్లాడితే మీరు ఈ పర్సన్తో ఏంటంటే ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడం కానీ, అండ్ ఈ పర్సన్ మీద మీకు చాలా కోపం ఉంది అని ఈ పర్సన్కి అర్థం అవుతుందండి. కాబట్టి ఈ పర్సన్ దూరం నుంచి మిమ్మల్ని మేనిఫెస్ట్ చేయడం లాంటిది చేస్తూ ఉన్నారనమాట. అండ్ ఈ పర్సన్ పెట్టిన బాధ నుంచి మీరు చాలా లెసన్స్ నేర్చుకొని అండ్ ఇప్పుడు ప్రజెంట్ సెల్ఫ్ లవ్లో కూడా మీరు ఉండొచ్చు అనమాట. ఓకే, ఇలాంటి నెగటివిటీ ఏదైనా ఉంది అంటే అదంతా దూరం చేసుకొని మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తూ ఉన్నారనమాట. అదంతా ఈ పర్సన్కి అర్థమవుతుంది అనమాట. మీరు ఈ బాధ నుంచి ఇప్పుడు చాలా స్ట్రాంగ్గా తయారయ్యారు అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, సీతకు ఒక చిలుక ఉంటుంది కదా, సో ఫస్ట్ ఎలా ఉంటుంది, బొంత పురుగులాగా ఉంటుంది కదా. తర్వాత తన సైకిల్ అనేది మళ్ళీ తను ఏంటంటే ఒక బటర్ఫ్లై లాగా తయారవుతుంది కదా. అలాగే మీరు కూడా అనమాట స్టార్టింగ్లో చాలా పెయిన్లో ఉన్నారు. మీరు ఎలా అంటే ఈ బాధ నుంచి నేను బయటకు వస్తానా లేదా, నా జీవితం ఇంకా ఇదే బాధతోనే ఉంటుందా, ఇదే బాధపడుకుంటేనే బతకాలా అనే సిచ్యువేషన్ నుంచి మీరు బయటకి వచ్చారు, చాలా స్ట్రాంగ్గా తయారయ్యారనమాట. అది ఈ పర్సన్ చూడలేకపోతున్నారు. అండ్ మీరు ఇంత ధైర్యంగా అండ్ ఇంత చలాకీగా అండ్ ఒక క్వీన్ లాగా, ఒక మహారాణి కావచ్చు, ఒక మహారాజు కావచ్చు, మీరు మీ చుట్టూ ఒక బౌండరీస్ అనేది గీసుకొని ఉన్నారనమాట. అది పర్సన్ మీకు చాలా అట్రాక్ట్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఈ రిలేషన్షిప్లో ఈ పర్సన్ మళ్ళీ రీబర్త్ కావాలి అనుకుంటున్నారు.
డెత్ అండ్ రీబర్త్, మళ్ళీ మీతో రిలేషన్షిప్ కంటిన్యూ చేయాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్కి కొంతమంది కంటే మీకు కూడా కొంచెం హెల్త్ కూడా బాగోలేదు కావచ్చు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ గురించి ఆలోచించి మీకు బాగా హెడేక్ రావడం అండ్ ఏంటంటే మీ ఫేస్లో ఉన్న గ్లో అంతా తగ్గిపోవడము, ఎప్పుడు ఏదో కోల్పోయిన వారిలాగా ఉన్నారు మీరు ప్రజెంట్ అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్కి మీరు కనిపించేది ఏ విధంగా, చాలా స్ట్రాంగ్ ఉమెన్ ఆర్ మేల్ ఎవరైనా ఉండొచ్చు మీరు, ఓకేనా. కానీ మీ మనసులో ఏంటంటే అన్ని కోల్పోయాను, ఈ పర్సన్ని కోల్పోయాను అండ్ ఈ పర్సన్తో మీరు చాలా కనెక్ట్ అయి ఉన్నారనమాట. కానీ ఆ పర్సన్ మిమ్మల్ని సరిగా అర్థం చేసుకోలేదండి. ఓకే, మీరు ఎంత అయితే బాధపడుతున్నారో, మీరు మ్యారేజ్ అయిన వారు కావచ్చు, మ్యారేజ్ కాని వారు కావచ్చు, తనే మీ హస్బెండ్ ఆర్ వైఫ్ అలా మీరు చూసి ఉంటారనమాట. ఓకే, సో మీరు ఇంత కనెక్ట్ అయిన తర్వాత ఈ పర్సన్ మిమ్మల్ని మోసం చేసి ఉంటారు. అండ్ ఇక్కడ రీయూనియన్ కూడా ఉంటుందండి. మీరు మీ ఎనర్జీ అనేది వదులుకోవడం లేదు, మీ పర్సన్ ఎనర్జీ వదులుకుంటున్నారు. మీ గురించి ఈ పర్సన్ దిగి వస్తున్నారనమాట. మీరు ఆల్రెడీ పడి పడి లేచి ఉన్నారు మీ జీవితంలో, కాబట్టి ఇంకా మీ ఎనర్జీ అనేది వదులుకోవాలి అని మీరు అనుకోవడం లేదు. అండ్ ఈ పర్సన్ని కూడా అంత నమ్మాలి అని మీరు అనుకోవడం లేదనమాట. నా ఎనర్జీ ఇలాగే ఉండాలి, నేను ఇలాగే ఉండాలి, మళ్ళీ మొదటికి వెళ్తే మళ్ళీ కథ అనేది మళ్ళీ మొదటికి వస్తుందన్నమాట. కాబట్టి మీరు ఇలాగే ఉండాలి అని మీరు అనుకుంటున్నారు. ఈ పర్సన్కి నిజంగా మీ మీద లవ్ ఉంది అంటే ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తారు అని మీరు అనుకుంటున్నారనమాట. సో ఇక్కడ మీ ఎనర్జీ అదే చూపిస్తుంది అండ్ మీకు రీయూనియన్ కూడా అవుతుంది అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ అనమాట. మేబీ ఈ పర్సన్ మీ వైఫ్ ఆర్ హస్బెండ్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. సింగిల్ ఉన్న వారికి ఈ పర్సన్ మీకు ఏదో మ్యారేజ్ ప్రపోజల్ లాంటిది ఇవ్వాలి అనుకుంటున్నారు. అండ్ చాలా మటుకి మీరు ఫంక్షన్ అలాంటి వాటిలో మీరు మీ పర్సన్ని కలుసుకోవడం లాంటిది చూపిస్తుందండి. ఓకే, అండ్ ఇద్దరిది సోల్మేట్ కనెక్షన్ అయితే ఉంటుందండి ఇక్కడ. ఓకే, ఈ పర్సన్ మీకు స్టార్టింగ్లో ఏంటంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేదు. ఇప్పుడు కూడా ఈ పర్సన్ మిమ్మల్ని కొంచెం ఇగ్నోర్ చేస్తూ ఉండొచ్చు. మేబీ తన అవసరం తీరుగా ఉండడం అనమాట. ఓకే, మీతో చాలా కనెక్ట్ అయి ఉంటారు, కానీ వారి అవసరం తీరుగా మాత్రమే మీతో మాట్లాడడం, మీ మీద ప్రేమ చూపించడం అలా ఉంటుందన్నమాట. ఓకే, ఇక్కడ హ్యాపీ ఫ్యామిలీగా అయితే ఉండబోతున్నారండి. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అనేది ఎక్కువ చూపిస్తుంది అనమాట. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అనుకుంటే మీ పర్సన్ వేరే అదర్ పర్సన్తో కనెక్ట్ అయ్యారు అంటే థర్డ్ పర్సన్తో ఉన్న రిలేషన్ ఏదైతే ఉంటుందో అది డెఫినెట్లీ పర్సన్ ఏం చేసుకుని మీ లైఫ్లో వస్తారనమాట. మీ వైఫ్ అండ్ హస్బెండ్ are ఎవరైనా ఉండొచ్చు, మీ పర్సన్ అదర్ పర్సన్ని చూస్ చేసుకున్నారు అంటే ఆ రిలేషన్షిప్ ఏదైతే ఉంటుందో అది ఎండ్ చేసుకుంటారు ఈ పర్సన్ అండ్ మీరు మీ పర్సన్ కలుసుకుంటారు ఇక్కడ. ఓకే, ఈ పర్సన్ వైపు నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ అయితే వస్తుందన్నమాట. మేబీ 8 అవర్స్ లోపల రావచ్చు. మీరు వీడియో చూసే టైం నుంచి నెక్స్ట్ 8 అవర్స్ లోపల మీ పర్సన్ వైపు నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ అయితే రావచ్చు. ఓకే, అండ్ ఈ పర్సన్ చూడండి, థర్డ్ పర్సన్ విషయంలో ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారండి. అక్కడ తనకి చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది. అండ్ ఇక్కడ చూడండి, ఈ పర్సన్ ఒక డెవిల్ ఎనర్జీలో ఉన్నారనమాట. మీ పర్సన్ తను అనుకున్నదే సాధించుకోవాలనుకుంటారండి. ఓకే, అండ్ తనని ఎవరు కంట్రోల్ చేయకూడదు ఈ పర్సన్ని. ఓకే, కానీ అక్కడ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్ చాలా కంట్రోల్ చేస్తూ ఉన్నారు. అండ్ వారి బెనిఫిట్స్ అవసరం తీరుగా ఈ పర్సన్తో వారు ఉండడం అనమాట. అది ఈ పర్సన్కి అర్థమవుతుంది, థర్డ్ పర్సన్ తనకు సెట్ అవ్వదు అని పర్సన్ అనుకుంటున్నారనమాట.
అండ్ మిమ్మల్ని బాగా తలుచుకుంటున్నారు ఈ పర్సన్ అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, ఈ పర్సన్ మీతో ఏంటంటే రీయూనియన్ చేయాలి అండ్ మిమ్మల్ని బయటకు తీసుకెళ్ళాలి, సరదాగా మీతో టైం స్పెండ్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ చూడండి, ఈ పర్సన్ చాలా హర్ట్ అవుతున్నారు తన లైఫ్లో. తను ఎలాంటి కనెక్షన్తో అయినా ఉండొచ్చండి, చాలా హర్ట్ అవుతున్నారు ఈ పర్సన్ అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. సో ఏంటంటే ఈ పర్సన్ ఇంకా తను ఎవరి విషయంలో కూడా హర్ట్ అవ్వకూడదు, తన చుట్టూ ఒక బౌండరీస్ గీసుకొని అండ్ తన లైఫ్, తన ఎంజాయ్మెంట్ ఏంటిది, తను ఏం చేస్తే హ్యాపీగా ఉంటారు, సో దాని మీద ఈ పర్సన్ ఫోకస్ అనేది చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ మీ గురించి ఎవరి దగ్గరైనా మాట్లాడుతూ ఉండొచ్చు, మీ వెనకాల friend circle, family members or ఎవరైనా ఉండొచ్చు అండి, అలాంటి టారో రీడర్స్. సో ఈ పర్సన్ అక్కడ మీ గురించి చాలా మాట్లాడుతూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. ఓకే, అండ్ ఈ పర్సన్ ఏంటంటే ఈ పర్సన్కి మీరు ఏంటంటే ఒక లయన్, ఒక పులి లాగా కనిపిస్తున్నారు అని చెప్పొచ్చండి. మీరు చాలా స్ట్రాంగ్గా తయారై ఉన్నారు. ఈ పర్సన్ మీతో మాట్లాడేటప్పుడు తను ఏదైనా విషయంలో మేబీ ఏదైనా ఫ్లోలో ఏదైనా మాట్లాడారే అనుకోండి, మీరు ఎలా రియాక్ట్ అవుతారో ఏమో అని ఈ పర్సన్ భయపడతా కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, తన లైఫ్లో ఉన్న రిలేషన్లో ఈ పర్సన్ డెఫినెట్లీ ఇక్కడ మూవ్ ఆన్ అయితే అవుతున్నారు. అండ్ ఈ పర్సన్ మీ లైఫ్లో వచ్చే ముందు మీకు కొన్ని సంకేతాలు అనేది కనిపిస్తాయండి. ఓకేనా, చాలా మందికి butterflies or birds and dogs అంటే కొన్ని నెంబర్స్లలో కనిపిస్తూ ఉండొచ్చు అనమాట. ఓకే, కొన్ని నెంబర్స్ కూడా నేను చెప్తాను. అండ్ ఇక్కడ ఈ పర్సన్ ఏదో మీకు ఆఫర్ ఇవ్వాలి, మీతో రీయూనియన్ కావాలి. అండ్ ఈ పర్సన్కి హార్ట్ చక్ర కూడా ఓపెన్ అవుతుంది. మేబీ తను ఏంటంటే ఇదంతా నాకు ఎందుకు అండ్ నాకు ఎక్కడైతే హ్యాపీనెస్ ఉంటుందో అక్కడే నేను ఉండాలి అనుకున్నారు. కానీ ఇక్కడ థర్డ్ పర్సన్ రియల్ ఫేస్ అంటే ఈ పర్సన్ చూసి ఉంటారనమాట. కాబట్టి ఇప్పుడు తన మనసులో ఉన్న నిజమైన ఫీలింగ్ ఏంటిది అనేది మీతో చెప్పాలి అనుకున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ తన లైఫ్లో ఆప్షన్స్ కూడా ఉండొచ్చు. ఆప్షన్ వైపుకి పర్సన్ వెళ్ళడం, అక్కడ ప్రతిసారి పర్సన్ మోసపోవడం అలాంటిది ఏదో జరిగిందండి. పర్సన్ ప్రతిసారి అలా ప్రతిసారి థర్డ్ పర్సన్ చూస్ చేసుకోవడము అండ్ మోసపోవడం, మళ్ళీ మీ లైఫ్లో రావడం అండ్ మీకు కాల్ చేయడం, మాట్లాడడం, కొంచెం హీల్ అయిన తర్వాత మళ్ళీ ఎవరైనా కొంచెం మాట్లాడగానే వారి వైపుకి పర్సన్ పరిగెత్తడం అలా ఏదో జరిగిందనమాట. కాబట్టి ఈసారి ఈ పర్సన్ అలా చెయ్యకూడదు. అండ్ తను చూస్తున్న ప్రతి ఒక్క ఆప్షన్ అనేది చాలా డేంజరస్ అనేది ఈ పర్సన్కి అర్థమవుతుంది అనమాట. ఇక్కడ చాలా కప్స్ ఉన్నాయి కదా, ఒక కప్ కింద ఏముంది, స్నేక్ ఉంది. అండ్ ఇంకొక కప్ కింద డ్రాగన్ ఏదో ఉందన్నమాట. ఓకే, అంటే ఈ పర్సన్ చూస్ చేసుకుంటున్న థర్డ్ పర్సన్స్ కూడా అంత డేంజరస్గా ఉంటారనమాట. ఓకే, అది ఈ పర్సన్కి ఇప్పుడు అర్థమవుతుంది అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, అండ్ ఈ పర్సన్ మీకు చాలా అడిక్ట్ అయ్యి కూడా ఉన్నారండి ప్రజెంట్. ఓకే, ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని మర్చిపోగలను అండ్ నేను ఉండగలను అండ్ తనకి వేరే దగ్గరే సంతోషం ఉంటుంది అని థర్డ్ పర్సన్ని కూడా చూసేసుకోవడం అలాంటిది ఏదైనా జరిగింది అంటే ఈ పర్సన్ డెఫినెట్లీ మోసపోయారు. అండ్ మిమ్మల్ని ఈ పర్సన్ చాలా తలుచుకుంటా కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, ఏదైనా ఉంటుంది కదా, దయ్యాన్ని దేవత అనుకొని మోసపోయాను అని ఏదో సామెత అలాంటి ఏదో ఉంటుందండి ఇది. సో అలాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. ఓకే, డెఫినెట్లీ థర్డ్ పర్సన్ తన రియల్ ఫేస్ ఈ పర్సన్ చూసి అండ్ ఇంకా ఏంటంటే తన మైండ్ అనేది బ్లాక్ అయిపోవడం అనమాట. అరే నేను ఇలా అవుతుందని అనుకోలేదు, ఇలా జరుగుతుందని అనుకోలేదు, చాలా హ్యాపీగా ఉంటుంది నా లైఫ్ అని అనుకున్నాను, చాలా బ్రైట్గా ఉంటుంది అనుకున్నాను
అని ఈ పర్సన్ చాలా బాధపడుతూ ఉన్నారు.
ఓకే ఫ్రెండ్స్, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇక్కడ డెవిల్ అండ్ డెత్ కార్డ్ అండి. ఓకే, డెఫినెట్లీ ఇక్కడ రీబర్త్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ లవర్ కార్డ్ అనమాట. సో మీ ఇద్దరిది సోల్మేట్ కనెక్షన్ కూడా ఉండొచ్చు. ఈ పర్సన్ మిమ్మల్ని కళ్ళు మూసుకున్నా కళ్ళు తెరుచుకున్నా మిమ్మల్ని బాగా తలుచుకుంటున్నారండి. అది ఏదో ఒక పర్పస్కి ఈ పర్సన్కి మీరు చాలా గుర్తుకైతే వస్తున్నారనమాట. ఓకే ఓకే అండి, బాయ్.